భక్తులందరికీ ఇంతకుముందు మన పంతులు గారైనటువంటి తిరుమలరావు గారు ఏ విధంగా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూ- పూజించాలో తెలియపరిచి ఉన్నారు. భక్తి శ్రద్ధలు అనే దానికి సంబంధించి వస్తే ఒక చిన్న విషయం చెప్తాను. ఒక దర్జీ అతను ఉంటాడు, అతనికి సూది పోయిద్ది అనమాట. సూది పోతే అతను ఏమంటాడు తన భార్యతో, నేను ఇక్కడే పెట్టాను కనపడడం లేదు అంటుంది. ఇద్దరు భార్యాభర్తలు వెతుకుతారు, స- సూది దొరకదు. దొరకకపోతే తన భార్య అంటుంది, లేదు నేను ఇప్పుడే ఆ డస్ట్ అంతా క్లీన్ చేశాను, క్లీన్ చేసి డస్ట్ బిన్లో వేసాను అని అంటే, ఆ డస్ట్ బిన్ తీసుకొని మెయిన్ డస్ట్ బిన్లో వేసాను అని అంటే, ఇద్దరు వెళ్ళి డస్ట్ బిన్లో వెతుకుతా ఉంటే ఆ భర్త అంటాడు, భగవంతుడా సూది దొరికినట్టుకుంటే నీకు వంద కొబ్బరికాయలు, వెయ్యి రూపాయల నైవేద్యము ఇవన్నీ మొక్కుకుంటాడు అనమాట. అప్పుడు భా- భార్య అంటుంది, నీకేమైనా పిచ్చా, సూది ఖరీదు ఇంత, దానికి నువ్వు వంద కొబ్బరికాయలు ఇవన్నీ కొడతానంటావేంటి, నువ్వు చెప్పిన ఈ నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు పెట్టినట్టుగా ఉంటే ఒక నాలుగు వందల పైచీలకు సూదులు కొనుక్కోవచ్చు కదా అంటే, అతను అంటాడు, ముందు సూది అయితే దొరకని ఎగ్గొట్టడం ఎంతసేపు అని. అలా కాకుండా భక్తి శ్రద్ధలతో మన తిరుమలరావు పంతులు గారు చెప్పినట్లుగా ఏదైతే అంటామో దాన్ని నెరవేరుస్తూ భగవంతుడికి దగ్గరగా ఉంటూ మనము అభివృద్ధిలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాము.